పోలూరు వెంకటప్పయ్య, మాది కాకర్ల, జూలూరుపాడు మండలం కాకర్ల గ్రామం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మ్యాక్స్ కంపెనీ విత్తనాలు నేను వేయటం జరిగింది. డబల్ టూ డబల్ సెవెన్ విత్తనాన్ని వేయటం జరిగింది. కాయ కూడా మంచి సైజు ఉన్నది, దిగుబడిగా కూడా మంచి వచ్చే అవకాశం ఉన్నది. ఎకరం పది కుంటలలో ముప్పై ఐదు నుంచి సుమారు నలభై క్వింటాల వరకు వస్తుందని నా అంచనా. విత్తనం ప్రతి రైతు వేసుకోవచ్చు. కలరు బాగా ఉంది, దీన్ని వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది ఈ విత్తనం. దయచేసి రైతులు అర్థం చేసుకుని విత్తనం వాడాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాను.
సార్, మీరు డబల్ డబల్స్ వేశారు కదా, ఈరోజు ఫిబ్రవరి పద్దెనిమిది.
వేసామండి. అవును,
మీకు ఇప్పటికి కూడా పూత వస్తుంది,
వస్తూ ఉన్నది, ఇగురు వస్తూ ఉన్నది, తడిపెట్టిన కొలది స్టెప్ వస్తూ ఉన్నది, బాగానే ఉంటా ఉంది.
సైజ్ ఎలా ఉంది సార్ మీకు కాయ సైజు?
సైజు మొదటి నుంచి చివరి వరకు కూడా ఒకటే సైజు అండి, ఏ మాత్రం తగ్గలేదు.
కలర్ ఎలా ఉంది?
కలర్ బాగా ఉంది, వేయవచ్చు, విత్తనాన్ని వేసుకోవచ్చు.
గింజ శాతం?
గింజ శాతం కూడా ఎక్కువగానే ఉన్నది.
ఇప్పుడు మీరు దీంతో పాటు ఇతర రకాలు వేశారు, చుట్టుపక్కల వేరే రకాలు ఉన్నాయి, వాటికి వీటికి ఏమైనా తేడా ఉందా?
వేసాం. ఇది బాగుంది, ఇంకా జంపుగా ఉన్నది. వేసాము లేదా అది కూడా పర్వాలేదు, కానీ దానికంటే అన్నిటికంటే నాణ్యంగా అనిపిస్తూ ఉన్నది. ఇది విత్తనం మాత్రం బాగా నచ్చింది నాకు.
మీరు ఎక్కడ వేశారు కదా సార్,
ఎకరం పది కుంటలు వేసాము. ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
దానికి దానికి ఎలా ఉంది సార్?
దగ్గర కనుక్కోండి, బాగానే ఉంది. డబుల్ డబుల్గా ఉన్నాయి కాయలు.
చూడండి, ఒక చెట్టు కాదండి, మీరు ఏ చెట్టు చూస్తున్నా కానీ కింద నుంచి కింద నుంచి పచ్చి దాకా ఉండే జరుగుతుందండి. ఫిబ్రవరి పద్దెనిమిది తారీఖు ఈ రోజు కూడా ఇంకా పచ్చికాయ చాలా ఉన్నది, ఇంకా పూత వస్తున్నది. నేను ఎంత పచ్చికాయనండి, దాకా సైజు అదే ఉంటుంది, తగ్గదండి. ఏ చెట్టు చూసినా మీకు అలాగే ఉంటుంది. చెట్టు కాదండి, ఏ చెట్టు పడుతుంది. మిగతా రేట్లు వేసుకోవచ్చా అండి?
వేసుకోవచ్చండి, సంతోషంగా వేసుకోవచ్చు విత్తనాన్ని,
రైతులకు మీరు ఇచ్చే సలహా?
బాగుంటుందని నా నమ్మకం.
పద్దెనిమిది తారీఖు కూడా.
మీ చుట్టుపక్కల అన్ని తోటలే కదండి?
అవునండి.
అన్ని తోటలు డబుల్ జంక్షన్ బాగుందా? ఈ ఈ రోజు ఉన్న పరిస్థితి?
ఈ డబల్ టూ బాగుందండి, డబల్ టూ డబల్ సెవెన్ బాగుంది.
ఎవరైనా రైతులు అడిగారండి, తోట ఎలా ఉంది, ఏం చేస్తున్నాను?
అడిగారులే కానీ చెప్పలేదండి.
చెప్పాలండి రైతులు.
ఇప్పుడు కంపెనీ వారికి తెలియపరచాలి, అనేకులు మంది రైతులు తెలుసుకోవాలని ఒక ఆశ.
మీరు కూడా పది మంది రైతులు చెప్పండి.
తప్పకుండా.
అందరూ మనతో పాటు అందరూ బాగుండాలి. చూసారు కదండి, మ్యాక్స్ కంపెనీ వారి డబల్ టూ డబల్ సెవెన్ మిరప విత్తనం ఫిబ్రవరి పద్దెనిమిది తారీఖు. ఇప్పటికి తోట పచ్చికాయ, పండుకాయ పూత వస్తూనే ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క రైతు చూడండి, కింద నుంచి కాపు ఉంటుందండి. భూమి భూమి కానుకొని కొత్త వరకు ఒకటే కాయండి. చివరిగా మీ సలహా రైతులకు ఒక మాట చెప్పండి. ప్రతి ఒక్క రైతు.
ప్రతి ఒక్క రైతు విత్తనం వేసుకోవచ్చు, మంచి దిగుబడి పొందవచ్చు.